హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో sambar recipe అయితే చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో మనం క్విక్గా అయితే చేసుకోవచ్చు. అది ఎలాగో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు లేదా ఒక గ్లాస్ వరకు అయితే కందిపప్పుని వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మనం ఏ కప్పుతో అయితే కందిపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. తర్వాత ఒక త్రీ టు ఫోర్ డ్రాప్స్ వరకు అయితే ఆయిల్ కూడా వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే మనం కుక్ అవనివ్వాలి. ఈ లోపలగా మనం చింతపండుని అయితే పులుపు తగ్గట్టుగా తీసేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటో, బెల్లం, అలాగే కరివేపాకు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ను కూడా తీసేసుకోవాలి. బెండకాయలు మనం సపరేట్గా పెట్టేసుకుందాం. అవి బాగా మరుగుతున్నప్పుడు మాత్రం వేసేసుకోవాలి. తాలింపులో అయితే అసలు వేయకూడదు, బంక అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఒక పక్కకి చిన్న బౌల్లో తీసేసుకున్నాను. మనకి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చినాక చూసారు కదా, పప్పు అయితే మనకి మెత్తగా అయితే కుక్ అయిపోతుంది. దీన్ని మనం ఏదైనా మ్యాషర్ ఉంటే మ్యాష్ చేసేసుకోవచ్చు, లేదంటే గరిటెతో మెతిపేసినా మనకి పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. ఈ దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపుని అయితే యాడ్ చేసేసుకొని అడ్జస్ట్ చేసుకుందాం. ఇప్పుడే పులుపు మనం ఇప్పుడే చూసేసుకోవాలి. చిక్కగా అయితే చిక్కగా, కొంచెం పలచగా అయితే పలచగా చేసేసుకొని మనం ఈ కుక్కర్ గిన్నెని సైడ్కి పెట్టేసుకుందాం. కొంచెం మనం పలచగా చేసుకుంటే బెటరు. మనం మరుగుతున్న కొలది ముక్కలన్నీ వేస్తాం కదా, మరుగుతున్న కొలది మనకి చికెన్ అనేది వచ్చేస్తుంది. ఏదైనా స్టవ్ పైన ఒక లోతుగా ఉండే గిన్నె పెట్టేసుకొని మనం పోపు వేసేసుకుందాం. ఇప్పుడు తపాలా అయినా పర్లేదు, ఏదైనా ఇంట్లో లోతుగా ఉండేది చా అదే మన రసం మరగడానికి మనకి చూసేసుకోవాలి. కొంచెం పెద్దదే తీసుకుంటే సరిపోతుంది. అది బాగా కాగాక మనం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని, అలాగే జీలకర్ర, ఆవాలు వేసేసుకొని చిటపటమనే వరకు బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మనకి ఆవాలు అనేది మాడిపోతే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం మంట అనేది సిమ్లో పెట్టేసుకొని పోపు మొత్తం వేసేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒక్కొక్కటిగా వేసేసుకొని మనం మొత్తం కూడా వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనం ఒక్కొక్కటిగా వేయించుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఎంత లేట్గా ఫ్రై అయితే అంత టేస్ట్ అనేది వస్తుంది. అలాగే కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. చిన్నవి అదే బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు అయితే మాత్రం సపరేట్ తీసేసుకొని మనం మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయినాక ఒక మరుగు వస్తుంది కదా, ఆ టైంలో అయితే బెండకాయలు అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే అసలు వేసేసుకోకూడదు. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు అయితే మగ్గనిచ్చేసుకుందాం దీన్ని. టూ మినిట్స్ వరకు చూస్తే మనకి చూసారు కదా, ఈ విధంగా అయితే మగ్గిపోతాయి. మనం మూత పెట్టుకుంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి అడుగు అనేది అంటదు, లేదంటే మాడిపోతాయి. ఆవాలు జీలకర్ర అవి ఉంటాయి కదా చిన్న చిన్నగా, అవి అయితే మాడిపోతాయి. కాబట్టి మనం మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకుంటే వెజిటేబుల్స్ అనేది మగ్గే వరకు సరిపోతుంది. అలాగే క్యారెట్ మునంకాడ కొంచెం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టమాటాని అయితే వేసేసుకొని అది కూడా కాసేపు టమాటాలో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి అడుగు అనేది అంటకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి బాగా ఫ్రై అయిపోయి ఈ టైంలో అయితే మనం రాళ్ళ ఉప్పును కానీ సాల్ట్ని కానీ యాడ్ చేసేసుకోవచ్చు. రాళ్ళ ఉప్పు వేసాను. అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, పసుపు, ధనియాల పౌడరు వేసేసుకొని మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. వీటిని మూత పెట్టేసి ఒక టూ లేదా త్రీ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. కారం వేసాం కాబట్టి మాడిపోతాయి, కాబట్టి సిమ్లో పెట్టేసుకొని మనం కాసేపు మగ్గనిస్తే సరిపోతుంది. అలాగే బెల్లం కూడా వేసేసుకోవాలి. ఇంగువ వేస్తున్నాను, ఉంటే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు, ఏం పర్వాలేదు. టేస్ట్ అనేది ఏం డిఫరెంట్ కూడా ఉండదు. ఇంగువ మనం చారులో కొన్ని కర్రీస్లో సాంబార్ అట్లలో వేస్తే హెల్త్ కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకైతే వీటిని అన్నిటిని కొంచెం కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి అడుగు అనేది అంటకుండా ఉంటుంది. మనం ముందుగా చూసారు కదా, మొత్తం కూడా ఫ్రై అయిపోయి ఈ టైంలో అయితే మనం ముందుగా పులుపు రెడీ పెట్టుకున్నాం కదా, పప్పులో పులుపు వేసేసి దాన్ని అయితే ఇందులోకి వేసేసి మొత్తం కూడా కలిపేసి మూత అయితే పెట్టేసుకోవాలి. సాంబార్ మసాలా వేసుకోవాలంటే ఇప్పుడే వేసేసుకొని మూత పెట్టేసుకోండి. నేనైతే వేయట్లేదు. మనకి ధనియాల పౌడర్ అన్నీ వేసాం కదా, కొంచెం కారం అవన్నీ వేసాం కాబట్టి ఏం అవసరం లేదు. టేస్ట్ అనేది బాగానే సేమ్ వస్తుంది. సాంబార్ మసాలా వేస్తేనే సాంబార్ టేస్ట్ అనేది కాదు, నార్మల్ కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకైతే చూసారు కదా, మధ్య మధ్యలో మూత తీస్తా కలిపితే మనకి సరిపోతుంది. ఇప్పుడు బెండకాయ ముక్కలు అనేది యాడ్ చేసేసుకుందాం. ఇలా మరుగుతున్నప్పుడు మనం బెండకాయ ముక్కలను యాడ్ చేసేసుకుంటే మనకి బంక అనేది రాదు. ఈ టైంలో అయితే బెండకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోతే మనకు సాంబార్ అనేది రెడీ అయిపోయినట్లే.
చూసారు కదా, పిల్లల లంచ్ బాక్స్కైనా దేనికైనా సరే మనం సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకైతే ఈ వీడియో మీకు ఎలా అనిపించి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేసి అలాగే వెళ్తా వెళ్తా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Bye bye.